చేసేది ఫైనల్ గా వైసీపీనే. ఇప్పటి వరకు కూటమిని ఢీ కొడితే సరిపోద్ది అనుకుంటే రేపొద్దున్న కాంగ్రెస్ తో కూడా యుద్ధం చేయాల్సి వస్తుంది jagan భవిష్యత్తులో.
మంచి కాన్సెప్ట్ అవుతుంది కదా. ఇప్పుడు యాక్చువల్గా jagan 2019లో గెలవడానికి కారణం ఏంటి? అందరూ తన శత్రువులే అన్నటువంటి.
ఉమ్, ఉమ్,
ఆ రోజున ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ కూడా jagan శత్రువే.
ఉమ్,
ఇప్పుడు ఒకప్పుడు అసలు jagan ఎలా ఎదిగాడు? అందరూ తను విమర్శించడం వల్ల. కాంగ్రెస్ కానీ మనకి దాన్ని ఏమంటారంటే రెబలిజం అనేటువంటిది ఇష్టం జనాలకి.
ఉమ్,
కేసీఆర్ ఎట్లా గెలిచాడు? రెబలిజం వల్లే కదా. మన తెలుగు దక్షిణాది రాష్ట్రాల్లో రెబలిజం విన్నింగ్ అవుతుంది.
ఉమ్,
ఎన్టీ రామారావు ఎందుకు గెలిచాడు?
ఉమ్,
కాంగ్రెస్ అనే దాని మీద రెబలిజం.
ఉమ్,
చంద్రబాబు ఎందుకు గెలిచాడు? ఎన్టీ రామారావు మీద రెబలిజం, అంతే కదా.
ఉమ్, ఉమ్, అవును.
అట్లాంటి రెబలిజంలో jagan పండిపోయాడు అక్కడ.
ఉమ్,
jaganకి ఇప్పుడు నువ్వు ఎంతమంది శత్రువుని తయారు చేస్తే అంత బెనిఫిట్.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళందరూ ఒక్కటే అనుకున్నాక జనం ఏం చేయాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా ఇంకొకటి ఉందనుకోండి, కొంత తేడా ఉంటుంది.
ఉమ్,
ఆ ప్రత్యామ్నాయం లేకుండా చూస్తే
అవును.
అప్పుడు ఏమవుతుంది?
ఉమ్, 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 అవును.
అదే ఫెచ్చింగ్ అవుతుంది కదా. అంటే ఇక్కడ jagan ఏం చెయ్యక్కర్లా,
ఉమ్,
ఆటోమేటిక్గా jaganకి వీళ్ళే బలాన్ని చేకూరుస్తున్నారు. ఇంకోటి, ఈ రాజకీయం ఎప్పుడైతే అన్డెమోక్రటికల్గా ఉంటుందో, ఒక క్రూరత్వం వైపుకి వెళ్తుంది.
హుహు, ఉమ్,
ఇప్పుడు jaganది మొదటి 3 ఏళ్ళు బాగానే ఉన్నాడు, కరోనా టైంలో అద్భుతంగా సర్వీసెస్ అందించాడు.
ఉమ్.